దోస్తులందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో ఉన్నాను. ఇంత ముందుకు వీడియో చేశాను కదా, అయితే ఇక్కడి నుంచి నేను మంత్రాలయం వెళ్తున్నాను. మంత్రాలయం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా రిజర్వేషన్ చేసుకోరి బస్సులో, లేదనంటే చూడండి ఎంత ప్రాబ్లం అనేది అవుతుందో. సీట్లు ఒక్కోసారి దొరకవచ్చు, దొరకపోవచ్చు, చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇప్పుడు వచ్చేటువంటిది ఏదైతే ఉంటుందో అదే మన మంత్రాలయం బస్సు. ఈ బస్సులోనే నేను ట్రావెల్ అనేది చేయడం జరిగింది. బస్సు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బస్సు వచ్చేసి ఏంటంటే కండిషన్ కూడా బాగుంది. సో ఇది డ్రైవర్ కూర్చునేటువంటి సీట్ అయితే ఏదైతే ఉంటుందో ఇది చాలా సింపుల్గా ఉంది, కానీ బండి మాత్రం చాలా స్పీడ్గా వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. ఈ వీడియోలో నేను ఇది బస్సుకు సంబంధించినటువంటిది టోటల్ వ్యూ. అయితే ఈ వీడియోలో నేను పూర్తి స్థాయిలో మంత్రాలయం ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, తర్వాత దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, తుంగభద్ర నది మంత్రాలయంకి ఎంత దూరం, అక్కడ అన్నదానం అనేది ఏ టైంలో జరుగుతుంది, తర్వాత వచ్చేసి మనం ఉండడానికి స్టే ఏంటిది అనేటువంటిది అన్ని విషయాలు నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఖచ్చితంగా ఆ వీడియోను చివరి వరకు ఏం చేయండి అంటే చూడండి. బస్సు వచ్చేసి ఎక్కడ ఆగిందంటే ఆరాంఘర్లో ఆగింది. ఆరాంఘర్లో దాదాపు ఒక ఇరవై నిమిషాలు బస్సు ఆపిరు. ఇక్కడ ఇదొకటే కాదు, చాలా బస్సులు ఆగినాయి. ఇది వచ్చేసి బస్సు నైట్ టైంలో, ఈ నైట్ టైం వచ్చేసి ఏంటంటే బస్సు వెళ్తూ ఉన్నప్పుడు ఒక టీ హోటల్ దగ్గర ఆపిరు. సో మేము ఈ టీ హోటల్ దగ్గర ఆగడం జరిగింది. ఇక్కడే టీ కూడా తాగడం జరిగింది. ఇదే మా బస్సు. బస్సు అయితే మంచి కండిషన్లో ఉంది, ఈజీగా వెళ్ళొచ్చు. ఇది టీజీఆర్టీసీ వాళ్ళది. ఇది నైటు ఎంజీబీఎస్ నుంచి పది గంటలకు ఆ టైంలో బయలుదేరుతుంది. సో ఇది మంత్రాలయం యొక్క ఎంట్రన్స్. ఇక్కడే మన బస్సు అనేది ఏం చేస్తారంటే మనల్ని దించడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం ఏం చేయాలంటే లోపలికి అనేది వెళ్ళాలి. సో ఇక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. అయితే ఇక్కడ లాడ్జ్ రూమ్లు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మంత్రాలయం టెంపుల్ వాళ్ళ రూమ్లు ఉంటాయి, కానీ అవి దొరకడం అనేది చాలా అంటే చాలా కష్టం. అయితే బ్యాచిలర్స్ అయితే ఎవరైతే వస్తారో సింగిల్గా వచ్చేటువంటి వాళ్ళు ఈ దారి గుండా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా వెళ్తే ఏంటంటే వాష్రూమ్స్కి సంబంధించి, బాతింగ్కి సంబంధించి ఇది ఫ్రెష్ అప్ బాత్రూమ్స్ ఉంటాయి. అంటే చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ. జస్ట్ ఇతనికి ఒక ఫార్టీ రూపీస్ ఇస్తే ఏం చేయొచ్చు అంటే మనం ఇక్కడ స్నానం చేయొచ్చు. వేడి వాటర్ ఉంటుంది, ఇంకా కూల్ వాటర్ అనేది ఇక్కడ అందుబాటులో ఉంటుంది. చాలామంది ఇక్కడ చేస్తుంటారు. అంటే జస్ట్ వన్ డేలో నేను ట్రిప్ క్లో క్లోజ్ చేస్తా అనేటువంటి వాళ్ళకు ఇదే బెస్ట్ ఆప్షన్. ఇక్కడే స్నానం చేసి తర్వాత డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళొచ్చు. సో ఇది టెంపుల్ యొక్క వ్యూ. లోపల నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ టెంపుల్. సో నైట్ టైంలో చూసినప్పుడు ఇక్కడే అరుగు మీద చాలామంది ఏం చేస్తారంటే పడుకుంటుంటారు. ఇది బయట నుంచి టెంపుల్ లోపలికి పోతూ ఉన్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ లోపల వచ్చేసి అప్పుడే ఉదయం తెల్ల తెల్లవారిన టైంలో నేను వెళ్ళడం జరిగింది. అప్పటికే చాలామంది క్రౌడ్ అనేది వచ్చారు. ప్రదక్షిణాలు అనేది ఇక్కడ లోపల రాఘవేంద్ర స్వామి సంబంధించినటువంటి జీవ సమాధి ఉంటుంది. ఆయన సమాధి కావడం జరిగింది. ఇది వచ్చేసి పూజ, అంటే మనం ఏదైనా కొనుక్కోవాలంటే ఏదైనా చేయాలని అంటే దానికి సంబంధించిన పూజ సామాగ్రి. ఇది లోపట, బయట కాదు. సో పైన చూడండి జెండా, రాఘవేంద్ర స్వామి టెంపుల్లో ఈ జెండా అనేటువంటిది కూడా నైట్ టైంలో టెంపుల్ వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో మొత్తం ప్రతి ఒక్కరు ఏం చేస్తారనంటే లోపల ఉన్నటువంటి గుడి అయితే ఏదైతే ఉంటుందో దాని చుట్టూ మూడు రౌండ్స్ అనేది వేయడం జరుగుతుంటుంది. మూడు రౌండ్స్ వేస్తూ ఇంకా కొంతమంది అయితే ఆ పడుకొని ప్రదక్షిణాలు కూడా చేస్తుంటారు. అంటే ఒక్కొక్కరి భక్తి ఒక్కో తీరుగా, మనం భక్తిని అనేది తక్కువ చేయకూడదు. అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ కూర్చోవడానికి కానీ, తర్వాత క్రౌడ్ కానీ అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం వచ్చేటువంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. నాకు ఫస్ట్ ఈ మంత్రాలయం ట్రిప్ అనేది లేదు, కానీ చెన్నైకి వెళ్ళాలి, తర్వాత అక్కడ తిరువన్నామలై కాంచీపురం వెళ్ళాలి కదా అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇక్కడి నుంచి మనకు ట్రైన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయని చెప్పేసి నేను ఇక్కడ చూస్ చేసుకోవడం జరిగింది బస్సులో. లోపల అంటే చాలా అంటే చాలా బాగుంటుంది, క్లీన్నెస్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగో సో ఇది అన్నపూర్ణ భోజనశాల. ఇది ఇక్కడి నుంచి ఏంటంటే ఎంట్రన్స్ అనేది ఇక్కడి నుంచి ఉంటుంది. ఈ అన్నపూర్ణ భోజనశాల ఏ టైంలో పెడతారు అనేటువంటిది నేను వీడియోలో ఈ చివరిలో వివరిస్తాను, ఒకసారి చూడండి. అయితే ఈ మంత్రాలయం వచ్చేటువంటి వాళ్ళు ముందే రూమ్ బుక్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత రేట్స్ అనేవి చాలా బా ఎక్కువ ఉంటాయి. అయితే కొంతమంది ఏమని కామెంట్ చేస్తారంటే దేవస్థానం వాళ్ళు రూమ్స్ ఇయ్యరు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ లాడ్జ్ వాళ్ళకు కొంచెం కనెక్షన్ అనేది ఉంటుంది, సో అందుకే ఇక్కడ రూమ్స్ అనేవి దొరకవని చెప్పేసి అంటుంటారు. అది అందులో ఎంత నిజం ఉందో తెలియదు. కాకపోతే ఏంటంటే ముందే మీరు బుక్ చేసుకొని వస్తే బాగుంటుంది. అలా రాకుండా డైరెక్ట్ మేము తీసుకొని వస్తామని అంటే మినిమం ఫిఫ్టీన్ టూ థౌజండ్ వరకు పెట్టాల్సినటువంటి ఉంటుంటుంది. ఇలా ఈ టెంపుల్లో వచ్చేసి ఏంటంటే నేను చాలా టైం అనేది స్పెండ్ చేయడం జరిగింది. అంటే నాకు వెళ్ళబుద్ధి కాలేదు, చాలా అంటే చాలాసేపు కూర్చున్నా. లోపల మనకు కెమెరా అలో ఉండదు, దీని చుట్టూ తిరుగుతున్నాం కదా, దాంట్లో వచ్చేసి మనకు కెమెరా అలో ఉండదు. కాబట్టి ఏంటంటే నేను బయట నుంచి వ్యూ అనేది చూపిస్తున్నా.
అయితే ఇది బయటికి వచ్చేటువంటి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపల టెంపుల్లో తిరిగి తిరిగి మళ్ళీ ఏం చేస్తారంటే ఇలా బయటకు వెళ్ళడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇక్కడ ఇక బయటికి వెళ్ళిన తర్వాత నేను కూడా రాఘవేంద్ర స్వామిని మనసులో తలుచుకొని ఇలా నేను బయటికి రావడం అనేది జరిగింది. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మార్నింగ్ టైంలో వ్యూ అనేది సూపర్గా ఉంటుంది. మన రాజమౌళి సినిమాలో వచ్చేసి ఏంటంటే బాహుబలి సినిమాలో వచ్చేసి కట్టడాలు అయితే ఎలా ఉంటాయో సెట్టింగ్స్ అనేటువంటిది, కానీ ఆ టైం లోపల మంచి ఆర్కిటెక్చర్ తోటి కట్టారు. పెద్ద దాదాపు ఒక పది ఎకరాల విస్తీర్ణం ఉంటుండొచ్చు నాకు తెలిసి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది ఇది. సో ఇక్కడే చాలామంది వస్తారు. ఆ గ్రౌండ్ ఏదైతే ఉంటుందో అందులోనే పడుకోవడం అనేది కూడా జరుగుతుంటుంది. అందరూ అక్కడే పడుకుంటారు. రాత్రిపూట మంచి కోలాహలం అనేది ఉంటుంది. ఇది రాఘవేంద్ర స్వామికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి స్ట్రక్చర్. దూరం నుంచి చూస్తే ఏంటంటే చాలా బాగుంటుంది. లోపల టెంపుల్ ఉంటుంది. అయితే ఈ వాల్స్ ఉన్నాయి కదా, ఈ వాల్స్ పక్క పంటే ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ అయినటువంటిది పిక్చర్స్ అనేవి ఉంటాయి. భా భాగవతానికి సంబంధించి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారాలు. సో ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఈ ట్రిప్ అయితే ఏదైతే ఉంటుందో సూపర్ ఉంటుంది. ఫ్యామిలీతోటి ఒకసారి రావచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడి నుంచి పోతుంటే మనకు దారిలో వచ్చేసి అనేక రకాలైనటువంటి పువ్వులు కానీ, తర్వాత షాపింగ్ షాప్లు అయితే బాగుంటాయి, కొబ్బరికాయలు కానీ ఇవన్నీ ఉంటుంటాయి. సో ఇవి పూలు అమ్మేటోళ్ళు వీళ్ళంతా ఇదంతా ఎందుకు అని అంటే తుంగభద్ర నది ఒడ్డున ఒక టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్లో పెట్టడానికి ఏంటంటే వీళ్ళందరూ పంపించడం అనేది కూడా జరుగుతుంటుంది, అమ్మడం. సో ఇక్కడ టిఫిన్ సెంటర్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే చాలా ఉంటాయి, వాళ్ళే వచ్చి మనల్ని ఇన్వైట్ చేస్తుంటారు. సో మనం నాకు తెలిసి ఏంటంటే నేను బెస్ట్ వచ్చేసి టిఫిన్ సెంటర్ ఏది అని చెప్పేసి అని అంటే నేను ఇక్కడ టిఫిన్ చేసిన. సో ఒకవేళ మీకు నచ్చితే ఆ టేస్ట్ అనేది చూడండి.
అతను తెలుగులో మాట్లాడతాడు, తర్వాత కన్నడలో మాట్లాడతాడు, హిందీలో మరాఠా కూడా మాట్లాడతాడు. ఎందుకంటే మరాఠా భక్తులు కూడా. ఇదే ఆ హోటల్, ఇతనే ఆ హోటల్కి సంబంధించినటువంటి యజమాని. సో ఇక్కడ మనం కూర్చోవచ్చు, తర్వాత టిఫిన్ కూడా చేయొచ్చు. ప్రైజెస్ అయితే ఆల్మోస్ట్ రీజనబులే ఉంటాయి. ఇక్కడ మంచి టిఫిన్ ఉంటుంది. ఇక ప్రతిసారి మంత్రాలయం వచ్చినటువంటి వాళ్ళు తుంగభద్ర నది ఖచ్చితంగా వెళ్తారు, నదిలో స్నానం చేస్తుంటారు. అయితే ప్రజెంట్ తుంగభద్ర సిచ్యువేషన్ చూస్తే ఏమంత బాగాలేదు. మెయిన్గా ఈ అక్కడ డి అదేంది పారిశుద్ధం అనేది కొంచెం కరెక్ట్గా లేదు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఇది దేవతకు సంబంధించినటువంటిది. ఇక్కడ కూడా పూజలు చేస్తుంటారు. పూజలు చేసేసి తుంగభద్ర నదికి సంబంధించినటువంటిది ఇదంతా టోటల్ ఇట్లా ఉంటుంది స్ట్రక్చరు. ఆ స్మెల్ అయితే ఘోరంగా ఉంటుంది. అయితే నదికి సమీపంలో వచ్చేసి ఒక టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్లో వచ్చేసి ఏంటంటే భక్తులందరూ వెళ్తుంటారు. ఇది తుంగభద్ర నదికి సంబంధించింది. అయితే నది అంటే మనం పూర్తి స్థాయిలో నీళ్ళు ఉండవు, ఎక్కడో కొన్ని నీళ్ళు మాత్రమే ఉన్నాయి. కానీ చెత్త అంటే చెత్తగా ఉంటుంది. ఆ వాసన అనేది మనం స్మెల్ అనేది భరించలేము. ఇక్కడ మంత్రాలయం వచ్చినటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు లాక్ రూమ్స్ అని ఉంటాయి. ఇదే ఆ లాక్ రూము. ఇందులో వచ్చేసి ఏంటంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే సరిపోద్ది. అతను లాక్ ఇస్తాడు, హాల్ ఇస్తాడు, ఒక చాప, తర్వాత ఒకటి అది ఇస్తాడు. హ్యాపీగా అందులో పోయి పడుకోరి. ఆ వెయ్యి రూపాయలు పెట్టుడు కంటే ఇది నాకు తెలిసి బెస్ట్ అన్నట్టు. ఇది వచ్చేసి అన్నపూర్ణ క్యాంటీన్ అన్నట్టు, మనం భోజనం శాల. ఇది పన్నెండు గంటలకు ఓపెన్ చేస్తారు ఖచ్చితంగా. సో మనం వెళ్ళి ఏం చేయాలంటే లైన్లో నిలబడాలి. ఇలా లైన్లో నిలబడితే మనల్ని తీసుకొని వెళ్తుంటారు. అంటే ముందుకు అనేది వెళ్ళొచ్చు. రష్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది రష్. సో తొందరగా వస్తే ఏం చేయొచ్చు అంటే తొందరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంటుంది అన్నట్టు. రాఘవేంద్ర స్వామికి అన్నదానానికి సంబంధించి డొనేషన్ కూడా చేయాలంటే చేయొచ్చు. ఇక్కడ నాకు వచ్చేసి రైస్, తర్వాత ఒక విధమైన స్వీట్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఇదైతే నాకు బాగా నచ్చింది, నేను ఎక్కువగా తిన్నాను. సో తినేసి ఇలా బయటకు వచ్చాను. సెంటర్ ఇది, అది మంత్రాలయం సంబంధించిన సెంటరు. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను రాయచూరు వెళ్ళి అక్కడి నుంచి నేను గద్వాల వెళ్ళాలి. అందుకని నేను ఈ సెంటర్కి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ నేను మీకు బస్ స్టాండ్ కూడా చూపిస్తాను చూడండి, మంత్రాలయం బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మధ్యాహ్నం రెండు గంటలకు ఆ టైం లోపల ఖచ్చితంగా మనకు ట్రైన్ అనేది ఉంటుంది. హైదరాబాద్కు బస్సు ఉంటుంది, ట్రైన్ కాదు, హైదరాబాద్ బస్సు ఉంటుంది. వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి ఒక ఆటో పట్టుకొని మనం బస్ స్టాండ్కి అనేది వెళ్ళొచ్చు. లేదంటే వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది, పెద్దగా దూరం ఏమి ఉండదు. అక్కడ నుంచి కొంచెం జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ నడిస్తేనే బస్ స్టాండు. బస్ స్టాండ్కు మన బండ గుర్తు ఏంది అని అంటే ఇక్కడ అంబేద్కర్ స్టా విగ్రహం ఉంటుంది. ఈ అంబేద్కర్ విగ్రహాన్ని ఆనుకొనే ఈ బస్ స్టాండ్ ఉంటుంది. ఈ బస్ స్టాండ్లో వచ్చేసి హైదరాబాద్కు బస్సులు ఉంటాయి, రెండు గంటలకు బస్సు ఉంటుంది. అయితే ఇక్కడి నుంచి గద్వాలకు అనేది బస్సు ఉండదు. చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడి నుంచి గద్వాలు రావచ్చు, వెళ్ళొచ్చు అని చెప్పేసి, కానీ గద్వాల బస్సు ఉండదు. ఇది కర్ణాటక బస్సు.
ముందే చెప్పిన కదా, మంత్రాలయానికి వస్తే మనకు కర్ణాటక ఫ్లేవర్ అనేది కనిపిస్తుంది, కానీ ఇది మన ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఫ్లేవర్ అనేది ఎక్కడా ఉండదు. తెలంగాణ బస్సులు కానీ తర్వాత ఏపీ బస్సులు కానీ అలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతుంది. తెలంగాణకు వచ్చేసి ఏంటంటే హైదరాబాద్ బస్సు అయితే రెండు గంటలకు, తర్వాత సాయంత్రం టైంలో నైట్ టైంలో కూడా ఉంటుంది. వీటికి అభి బస్సులో కానీ రెడ్ బస్సులో కానీ మీరు బుక్ అనేది చేసుకోవచ్చు. ఇది బస్ స్టాండ్కి సంబంధించినటువంటి టోటల్ వ్యూ. అంటే బస్ స్టాండ్ ఇలా ఉంటుంది, పెద్ద రేంజ్లో ఏం లేదు, కాకపోతే ఏంటంటే బాగుంటుంది. కానీ నేను మంత్రాలయం రైల్వే స్టేషన్కి అనేది వెళ్ళలేదు. రైల్వే స్టేషన్ చాలా ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి హైదరాబాద్ బస్సు. ఇది ఉంటుంది ఖచ్చితంగా రెండు గంటలకు ఆ టైం లోపల ఉంటుంది. పక్కనే మీరు కర్ణాటక బస్సు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మంత్రాలయంకి సంబంధించినటువంటి పూర్తి వీడియో. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మంత్రాలయానికి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయరి, ఖచ్చితంగా నేను మీకు వివరిస్తాను. సో మంత్రాలయం ఫస్ట్ టైం రావాలనుకునేటువంటి వాళ్ళకు ఖచ్చితంగా మంచి ఎక్స్పీరియన్స్ అనేది కూడా ఇస్తుంటుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి.